Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి 3 రకాల పాయసం రెసిపీస్ని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈరోజు వీడియోలో వచ్చేసి క్యారెట్ సగ్గుబియ్యం పాయసం రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇది ఒక డెజర్ట్ రెసిపీ అండి. కన్సిస్టెన్సీ చూడండి, ఎమ్మీ ఎమ్మీగా సగ్గుబియ్యం క్యారెట్ పాయసం అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇది ఒక క్విక్ అండ్ ఈజీ రెసిపీ అండి. ఈ రెసిపీని అయితే ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఇది ఇప్పుడు రెసిపీని ప్రిపేర్ చేసుకుందామండి. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. రెసిపీ ప్రిపేర్ చేసుకునేదానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. ఇది హోమ్ మేడ్ నెయ్యి అండి. దీని రెసిపీ కావాలంటే మన ఛానల్లో ఉండాలి, ఎవరైనా చూడాలంటే విజిట్ చేయండి. డ్రై ఫ్రూట్స్ బాదము, కిస్మిస్ తీసుకున్నానండి. నెయ్యి వేడి అయిన తర్వాత ఈ రెండింటిని వేసి రోస్ట్ చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలండి ఈ డ్రై ఫ్రూట్స్ని. డ్రై ఫ్రూట్స్ అయితే రోస్ట్ అయిపోయినాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఆ తర్వాత ఇదే ప్యాన్లో ఒక కప్పు తురిమిన క్యారెట్ వేసుకోవాలండి. ఈ క్యారెట్ని కలుపుకుంటూ కొంచెంసేపు కుక్ చేసుకోవాలండి, పచ్చివాసన పోయేంత వరకు. క్యారెట్ ఇలా కొంచెంసేపు ఫ్రై అయిన తర్వాత ఒక గంట పాటు నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలండి. ఈ సగ్గుబియ్యంని కూడా బాగా కలుపుకొని కొంచెంసేపు కుక్ చేసుకుందామండి. ఇలా కలుపుకుంటూ కొంచెంసేపు కుక్ చేసుకోవాలండి. సగ్గుబియ్యం లేకుంటే కింద అడుగు పట్టేస్తాయి. ఇలా కొంచెంసేపు కుక్ అయిన తర్వాత కాచి చల్లార్చిన పాలు 3/4 లీటర్ వేసుకుంటా ఉండండి.
ఇప్పుడు ఈ క్యారెట్ని సగ్గుబియ్యంని బాగా కలుపుకొని ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఫ్లేవర్ కోసం 3 ఇలాచీలు వేసుకుంటానండి. ఇదైతే కుక్ అవుతుంది చూడండి. ఒకసారి కలుపుకుందాము. 5 మినిట్స్ కుక్ అయితే సరిపోతుందండి. సగ్గుబియ్యము క్యారెట్ కుక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. సగ్గుబియ్యం అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినాయి చూడండి. ఇప్పుడు క్యారెట్ చూసుకుందామండి. చూడండి, క్యారెట్ కూడా బాగా కుక్ అయిపోయింది. ఆ తర్వాత 1 కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలండి. టేస్ట్ అకార్డింగ్ వేసుకోవచ్చండి, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ. ఇప్పుడు ఈ షుగర్ని కూడా బాగా కలుపుకుందాం. షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు కొంచెంసేపు కుక్ చేసుకోవాలండి. 2 స్పూన్స్ మిల్క్ పౌడర్ని తీసుకున్నానండి. ఇందులో కాచి చల్లార్చిన పాలు వేసి కలుపుకొని వేసుకోవాలండి. కలిపి పెట్టుకున్న ఈ మిల్క్ పౌడర్ని వేసుకోవాలండి. మీ దగ్గర లేకనంటే స్కిప్ చేసేయచ్చు. ఈ మిల్క్ పౌడర్కి బదులుగా కండెన్స్ మిల్క్ అయినా యాడ్ చేసుకోవచ్చు, పికా ఖోవా అయినా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిల్క్ పౌడర్ని అంతా బాగా కలుపుకుందామండి. కలుపుకొని కొంతసేపు కుక్ చేసుకుందాము. మనం వేసుకున్న మిల్క్ పౌడర్ పేస్ట్ కూడా బాగా కుక్ అయిపోయింది చూడండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని వేసి కలుపుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. క్యారెట్ సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయిందండి చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ పాయసంని ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా క్యారెట్ సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది చూడండి. గార్నిష్ కోసం కొన్ని డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకుంటూ ఉండండి.
అంతేనండి, క్యారెట్ సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది.
ఈ రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. సెకండ్ రెసిపీ ప్రిపేర్ చేసుకుందామండి.
సేమియాతో పాయసం ఎలా చేయాలో ప్రిపేర్ చేసి చూపిస్తానండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడండి, ఎమ్మీ ఎమ్మీగా సేమియా పాయసం అయితే రెడీ చేసుకుందామండి. సేమియా పాయసం ప్రిపేర్ చేసుకునేదానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఘీ యాడ్ చేసుకుందామండి. ఇందులో డ్రై ఫ్రూట్స్ రోస్ట్ చేసుకుందామండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకుందామండి. చూడండి, డ్రై ఫ్రూట్స్ అయితే రోస్ట్ అయిపోయినాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందామండి. నేనైతే ఎండు కొబ్బరి వేసినానండి. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఆ తర్వాత ఇదే ప్యాన్లో ఒక గ్లాస్ సేమియా యాడ్ చేసుకోవాలండి. నెయ్యిలో బాగా రోస్ట్ చేసుకోవాలండి. ఈ సేమియా మొత్తం కలుపుకుంటూ రోస్ట్ చేసుకోవాలండి. చూడండి, సేమియాని అయితే ఇలా కలుపుకుంటూ రోస్ట్ చేసుకోవాలండి, లేకుంటే మాడిపోతాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలండి. చూడండి, బ్రౌన్ కలర్ అయితే వచ్చేసినాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందామండి సేమియా అంతా. ఆ తర్వాత ఇదే ప్యాన్లో ఏ గ్లాస్తో అయితే సేమియా తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలండి. చూడండి, వాటర్ అయితే బాయిల్ అవుతుంది. ఇప్పుడు ఇందులో ఫ్లేవర్ కోసం 3 ఇలాచీ వేసుకుంటానండి. ఆ తర్వాత రోస్ట్ చేసుకున్న సేమియా వేసుకోవాలండి. ఈ సేమియాని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. చూడండి, సేమియా అయితే కుక్ అవుతున్నాయండి. ఇది బాగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. 3 స్పూన్స్ మిల్క్ పౌడర్ తీసుకొని అందులో మిల్క్ యాడ్ చేసుకొని బాగా కలుపుకొని పెట్టుకోవాలండి పక్కన.
చూడండి, ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. మీ దగ్గర లేకన్నా ఉంటే స్కిప్ చేసేయండి. సేమియా అయితే కుక్ అవుతా ఉన్నాయండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాము సేమియా కుక్ అయిందో లేదో. చూడండి, ఇలా కట్ చేసి చూస్తే 2 పీసెస్గా అయితే కుక్ అయినట్టు. చూడండి, ఇంకొంతసేపు కుక్ చేసుకుందామండి. చూడండి, సేమియా అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులో ఏ గ్లాస్తో అయితే సేమియా తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ షుగర్ వేసుకోవాలండి. చూడండి, షుగర్ని కూడా కలుపుకోవాలండి. ఇప్పుడు కన్సిస్టెన్సీ అయితే లూజ్ అవుతుందండి. టేస్ట్ అకార్డింగ్ స్వీట్ యాడ్ చేసుకోండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అయితే లూజ్ అయ్యింది. చూడండి, షుగర్ అయితే బాగా మెల్ట్ అయిపోయింది. అప్పుడే కలిపి పెట్టుకున్న మిల్క్ పౌడర్ పేస్ట్ని వేసుకుందామండి. కలుపుకోవాలండి బాగా ఉండలు పట్టకుండా. చూడండి, కొంచెంసేపు ఇలా కలుపుకుంటూనే ఉండాలి ఈ మిల్క్ పౌడర్ అంతా బాగా కలిసే వరకు. ఈ మిల్క్ పౌడర్ ప్లేస్లో మిల్క్ మేడ్ అయినా యాడ్ చేసుకోవచ్చు, ఫికా ఖవా అయినా యాడ్ చేసుకోవచ్చు అండి. చూడండి, సేమియా అయితే కుక్ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. స్టవ్ని ఆఫ్ చేసేసి మిల్క్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు పాలని యాడ్ చేసుకుందామండి. ఇలా యాడ్ చేయడం వలన పాలు విరగకుండా ఉంటాయండి. ఈ మిల్క్ అంతా బాగా కలుపుకుందామండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుందామండి. కొన్ని డ్రై ఫ్రూట్స్ని అయితే పక్కన పెట్టుకున్నానండి గార్నిష్ కోసము. ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా కలుపుకోవాలండి. చూడండి, సేమియా పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పాయసాన్ని ఒక బౌల్లోకి తీసుకుందామండి. మిల్క్ లాస్ట్లో యాడ్ చేయడం వల్ల చిక్కబడకుండా ఉంటాయండి పాయసం అయితే. డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, సేమియా పాయసం అయితే రెడీ అయిపోయిందండి.
నెక్స్ట్ రెసిపీ ప్రిపేర్ చేసుకుందామండి.
ఈరోజు రెసిపీలో వచ్చేసి హైదరాబాదీ స్పెషల్ స్వీట్ కద్దుకి ఖీర్ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి.
ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. కద్దుకి ఖీర్ ప్రిపేర్ చేసుకునేదానికి కద్దు సొరకాయ అంటారండి దీనికి. సొరకాయ హాఫ్ కిలో ఉండేది తీసుకోవాలండి. సొరకాయ పాయసం కూడా అనొచ్చండి. పైన ఉండే పొట్టుని తీసేయాలండి. చూడండి, ఇలా అంతా తీసుకోవాలండి. పైన పొట్టుని తీసేసి 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. ఆ తర్వాత పీసెస్గా కట్ చేసుకుందామండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత లోపల ఉండేదాన్ని తీసేయాలండి. చూడండి, ఇలా తీసేయాలి. అన్నీ ఇలానే తీసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అంతా క్లీన్ చేసుకున్నాక ఇప్పుడు తురుముకోవాలండి. పెద్ద పెద్ద హోల్స్ ఉండే దానిలో తురుముకోవాలండి. చూడండి, ఇలా అంతా తురుముకోవాలి సొరకాయ మొత్తం. సొరకాయ అంతా ఇలా తురుముకోవాలండి పెద్ద పెద్దగా. చూడండి, ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకుందామండి. 3 స్పూన్స్ నెయ్యి అయితే యాడ్ చేసినానండి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఈ సొరకాయని వేసుకుందామండి, తురుముకుందాం. ఇప్పుడు దీన్ని కలుపుకొని కొంచెంసేపు కుక్ చేసుకుందామండి. సొరకాయ కొంచెంసేపు కుక్ అయిన తర్వాత హాఫ్ అన్ అవర్ ముందు సగ్గుబియ్యం నానబెట్టి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి వేసుకుందాము. ఇది కూడా కలుపుకొని కొంచెంసేపు కుక్ చేసుకుందామండి. చూడండి, సగ్గుబియ్యం అయితే కొంచెంసేపు కుక్ అయినాయి. ఇప్పుడు ఇందులో మిల్క్ యాడ్ చేసుకుందామండి. హాఫ్ లీటర్ మిల్క్ అయితే యాడ్ చేసుకుంటా ఉన్నానండి. ఈ మిల్క్లో బాగా కలుపుకొని కొంచెం కుక్ చేసుకోవాలండి. సగ్గుబియ్యము ఈ సొరకాయ అంతా కుక్ అయ్యేంత వరకు. మిల్క్ పౌడర్ని కొంచెం తీసుకొని పాలల్లో కలుపుకోవాలండి. 3-4 స్పూన్స్ వేసుకుంటా ఉండాలండి. మిల్క్ పౌడర్కి బదులుగా కండెన్స్ మిల్క్ అయినా వేసుకోవచ్చు, ఫికా ఖవా అయినా వేసుకోవచ్చు అండి. ఏది లేకుండా అయినా చేసుకోవచ్చు, మన ఇష్టం.
ఈ మిల్క్ పౌడర్ని పాలల్లో బాగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. ఈ మిల్క్ పౌడర్ పాలని వడగట్టి వేసుకుంటా ఉన్నానండి, ఉండలు ఉండలు కట్టేస్తాయి దీంట్లో, అందుకని. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత కుక్ చేసుకోవాలండి. ఈ మిల్క్ పౌడర్ పాలని బాగా కలుపుకోవాలండి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందామండి. చూడండి, కుక్ అవుతుంది. ఒకసారి కలుపుకుందాం. సగ్గుబియ్యం ఉన్నాయి కదా, కింద పట్టేస్తుంది. ఇప్పుడు చెక్ చేసుకుందామండి ఉడికిందా లేదా అనేసి. చూడండి, సొరకాయ సగ్గుబియ్యం అయితే రెండు ఉడికిపోయినాయి. చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయినాయి. 1 కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలండి ఇందులో. షుగర్ని బాగా కలుపుకోవాలండి మెల్ట్ అయ్యేంత వరకు. ఫ్లేవర్ కోసం ఒక 3 ఇలాచీలు వేస్తానండి. కద్దుకి ఖీర్ అంటే గ్రీన్ కలర్లో ఉంటుందండి, అందుకని కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటా ఉన్నానండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఈ కలర్ని బాగా మిక్స్ చేసుకుందామండి, ఫుడ్ కలర్ అంతా మిక్స్ అయ్యేంత వరకు. డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందామండి. జీడిపప్పు, బాదము, పిస్తా, వాటర్ మెలన్ సీడ్స్ అండి. ఈ డ్రై ఫ్రూట్స్ అంతా బాగా కలుపుకుందామండి. ఖీర్ అంటే డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. చూడండి, అంతేనండి, కద్దుకి ఖీర్ అయితే రెడీ అయిపోయింది. సొరకాయ పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇప్పుడు ఈ కద్దుకి ఖీర్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. ఇట్లే హాట్ హాట్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేక కూల్గా తినాలనుకునే వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకుని అయినా సర్వ్ చేసుకోవచ్చండి. ఇట్లే తినేయాలంటే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందండి. ఫ్రిడ్జ్లో పెట్టాలంటే ఇంకొంచెం పల్చగా తీసుకోవాలండి. గార్నిష్ కోసం కొన్ని డ్రై ఫ్రూట్స్
డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలండి.
అంతేనండి, ఎమ్మి ఎమ్మిగా కద్దుకి ఖీర్ అయితే రెడీ అయిపోయింది. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.